Hi friends, welcome to Orey Macha YouTube channel. మూడో టెస్ట్లో వచ్చేసరికి భారత్ పైన ఇంగ్లాండ్ మాత్రం అయితే అద్భుతమైన విజయం అయితే సాధించింది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఏమేమి ఉన్నాయి, వాటి గురించితో పాటు ఓటమి పైన శుభ్మన్ గిల్ ఏమన్నాడు, ఏమైనా కారణాలు చెప్పాడా లేదా, వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య లార్డ్స్ వేదిక మూడో టెస్ట్ చివరి రోజు మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగిందని చెప్పుకోవచ్చు. చివరి వరకు ఇరు జట్ల మధ్య విజయం అయితే దోబూచులాడిందని చెప్పుకోవచ్చు. చివరికి ఇండియా పైన ఇంగ్లాండ్ మాత్రమైతే ఇరవై రెండు పరుగుల తేడాతోనైతే విజయం అయితే అందుకోవడం జరిగింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇంగ్లాండ్ బౌలర్స్ మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఇండియా బ్యాటర్లను మాత్రం అయితే నిలదొక్కుకోకుండా అయితే చేయడం జరిగింది. ఎవరు కూడా భారీ స్కోర్ చేయకుండా తక్కువ స్కోర్కే చేయడంలో ఇంగ్లాండ్ బౌలర్స్ అయితే సక్సెస్ అవడం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కేఎల్ రాహుల్ అదేవిధంగా రవీంద్ర జడేజా మాత్రమే ఇద్దరే పోరాటం చేశారు. మిగతా బ్యాటర్లు మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. అందుకే ఇంగ్లాండ్ మాత్రం అయితే సునాయాసంగా అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్ సెకండ్ ఇన్నింగ్స్లో బౌలింగ్లో చూసుకుంటే మాత్రం అయితే బెన్ స్టోక్స్ మూడు వికెట్లు, జోఫ్రా ఆర్చర్ మూడు వికెట్లతో రాణించడంతోనైతే విజయం దక్కింది అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో రెండు ఒకటితోనైతే ఇంగ్లాండ్ అయితే దూసుకొని పోతుంది ప్రజెంట్ సిరీస్లో వచ్చేసరికి. నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసరికి మరి ఆ మ్యాచ్లో ఇండియా గెలిస్తేనే సిరీస్లో సంబంధిస్తుంది, లేకపోతే మాత్రం అయితే సిరీస్ కోల్పోయే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే మూడో టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా ఓటమికి ప్రధాన కారణాలు ఏమేమి ఉన్నాయి, అదేవిధంగా ఓటమి పైన శుభ్మన్ గిల్ ఏమన్నాడు అనే విషయాల గురించి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా టీమిండియా ఓటమికి అయితే కొన్ని ప్రధానమైన కారణాలు అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటర్లు మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయారు. అదేవిధంగా పిచ్ సపోర్ట్ చేయలే చేస్తలే అని కూడా క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. బౌలింగ్కి అయితే చాలా అంటే చాలా అనుకూలంగా అయినా ఉంది. కానీ మన భారత బ్యాటర్లు మాత్రం అయితే ఆచితూచి అయితే ఆడాల్సి అయితే ఉండేది. కాకపోతే చిత్త షాట్లతో అయితే వికెట్లు అయితే సమర్పించుకోవడం జరిగింది. ఇదే టీమిండియానికి అయితే కొంప ముంచిందని చెప్పుకోవచ్చు. Top order batsmen, middle order batsmen ఒక్క ప్లేయర్ కూడా అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోవడంతో అయితే ఓటమి ప్రధాన కారణమని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా సెకండ్ కారణం ఏంటంటే పార్ట్నర్షిప్ బిల్డ్ చేయడంలో టీమిండియా బ్యాటర్లు అయితే సక్సెస్ కాలేకపోయారు. ఒక ఇద్దరు లేదా ముగ్గురు బ్యాటర్ల మధ్య పార్ట్నర్షిప్ హండ్రెడ్ నుంచి సెవెంటీ మధ్య పార్ట్నర్షిప్, రెండు పార్ట్నర్షిప్ వస్తే మాత్రమే అయితే ఈజీగా అంటే ఈజీగా గెలిచే మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. కేవలం వన్ నైంటీ టార్గెట్ మాత్రమే ఉండడం జరిగింది. దానిలో చూసుకుంటే ఈ ముగ్గురు ప్లేయర్లు పార్ట్నర్షిప్ నెలకొల్పితే ఈజీ అంటే ఈజీగా విజయం సాధించే మ్యాచ్. కాకపోతే మన టీమిండియా బ్యాటర్లు పార్ట్నర్షిప్ నెలకొల్పడంలో పూర్తి అంటే పూర్తిగా విఫలమవడం జరిగింది. కేఎల్ రాహుల్ అద్భుతంగా రాణించినా కానీ కేఎల్ రాహుల్ సపోర్టింగ్గా మరొక బ్యాటర్ అయితే లేకపోయాడు. అదేవిధంగా చివరిలో వచ్చేసరికి రవీంద్ర జడేజా అరవై ఒక్క పరుగులతో చివరి వరకు అయితే నాట్అవుట్గా ఉన్నాడు. అతను తోడుగా మరొక బ్యాటర్ నిల్చుంటే మాత్రమే ఈజీ అంటే ఈజీగా విజయం సాధించేది. ఇద్దరు బ్యాటర్లకు కరెక్ట్ పార్ట్నర్షిప్ లేకపోవడంతో అయితే టీమిండియా ఓటమికి అయితే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా తొలి ఇన్నింగ్స్లో వచ్చేసరికి రిషబ్ పంత్ రన్అట్ కూడా ఓటమికి అయితే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రిషబ్ పంత్ ఫస్ట్ ఇన్నింగ్స్లో మంచి ధాటిగా రాణిస్తున్నాడు. అనవసరమైన రన్అట్ కారణంగా అయితే టీమిండియా భారీ స్కోర్ చేయడంలో విఫలమైంది. అది కూడా టీమిండియా ఓటమికి అయితే ప్రధాన కారణం. రిషబ్ పంత్ ఆ ఇన్నింగ్స్లో మంచిగా రాణిస్తే మాత్రం అయితే టీమిండియాకి అయితే లీడ్ దక్కే అవకాశం అయితే కనిపించేది. అప్పుడు టీమిండియా గెలిచే అవకాశం ఉండేది. కాకపోతే ఆ రన్అట్ కూడా ఇండియా ఓటమికి అయితే ప్రధాన అంటే ప్రధాన కారణమైందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన మన టీమిండియా వచ్చేసరికి ఎక్స్ట్రాలు మాత్రం అయితే చాలా అంటే చాలా ఎక్కువగానైతే ఇవ్వడం జరిగింది. తొలి ఇన్నింగ్స్లో వచ్చేసరికి ముప్పై రెండు పరుగుల ఎక్స్ట్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి మళ్ళీ ముప్పై పరుగుల పైగా ఎక్స్ట్రాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా టీమిండియా ఓటమికి అయితే కొన్ని కారణం అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఇన్ని కారణాలతోనైతే టీమిండియా అయితే మూడో టెస్ట్ అయితే ఓడిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. గెలవాల్సిన మ్యాచ్లో అనుకున్నంత స్థాయిలో టీమిండియా బ్యా బ్యాటర్లు రాణించకపోవడంతోనే ఓటమికి అయితే ప్రధాన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. ఇవే కారణాలతోనైతే టీమిండియా అయితే ఓడిపోయింది. అదేవిధంగా ఈ ఓటమి పైన వచ్చేసరికి మన టీమిండియా కెప్టెన్ శుభ్మన్ గిల్ మాట్లాడడం జరిగింది. శుభ్మన్ గిల్ వచ్చేసరికి చివరి వరకు మేమైతే బాగానే ఆడినాం, చివరి సెషన్స్ వరకు అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం, ఈ పిచ్ పైన వచ్చేసరికి వన్ నైంటీ టార్గెట్ చేయడం చేయడం చాలా అంటే చాలా కష్టమే, తెలిసిన విషయమే. అయినా కూడా మేము పూర్తి స్థాయిలో అయితే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. పిచ్ మాత్రం అయితే బ్యాటర్లకు ఏమాత్రం అయితే సహకరించట్లేదు, బౌలర్కి మాత్రం చాలా అంటే చాలా సహకరిస్తుందని అయితే చెప్పడం జరిగింది. కాకపోతే మేము మిడిల్ ఆర్డర్లో కానీ టాప్ ఆర్డర్లో కానీ అనుకున్నంత స్థాయిలో పార్ట్నర్షిప్ నెలకొల్పలేకపోయాం, అది విఫలం అవడం జరిగింది. అదేవిధంగా అనుకున్నంత స్థాయిలో మన బ్యాటర్లు కూడా రాణించలేకపోయారు. మరికొద్ది స్థాయిలో రాణిస్తే మాత్రం అయితే బెటర్ పొజిషన్లో ఉండేదని అయితే శుభ్మన్ గిల్ అయితే చెప్పడం జరిగింది. యాక్చువల్గా చూసుకుంటే పిచ్ పైన పిచ్ పైన చూసుకుంటే మాత్రం అయితే ఫిఫ్టీలు రెండు నుంచి మూడు వస్తే ఈజీగా అంటే ఈజీగా గెలిచే అవకాశం ఉండేది. కాకపోతే ఆ కీలక టైంలో కీలక పార్ట్నర్షిప్ రాకపోవడంతో అయితే ఓటమి చెందామని అయితే శుభ్మన్ గిల్ అయితే చెప్పడం జరిగింది. ఈ టెస్ట్లో వచ్చేసరికి మా బ్యాటర్లు కానీ బౌలర్స్ కానీ అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. కాకపోతే మాకు మాత్రమైతే అదృష్టం కలిసి రాలేదని అయితే శుభ్మన్ గిల్ అయితే చెప్పడం జరిగింది. పిచ్ అలా ఉందని కూడా చెప్పడం జరిగింది శుభ్మన్ గిల్ మాత్రం అయితే. అదేవిధంగా ఈ పిచ్ పైన వచ్చేసరికి కేఎల్ రాహుల్తో పాటు రవీంద్ర జడేజా మాత్రం అయితే అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. రవీంద్ర జడేజా ఉన్నంతసేపు మేమైతే గెలుస్తాం అనుకున్నాము, కానీ మరొక ఎండ్లో వచ్చేసరికి అతను సపోర్టింగ్గా ఎవరైతే నిలదొక్కుకోలేకపోయారు. జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ మాత్రమైతే వాళ్ళ స్థాయి తగ్గ ప్రదర్శన అయితే కనబరచడం జరిగింది. కాకపోతే పూర్తి స్థాయిలో అయితే రాణించలేకపోయారు. ఇదే మా టీం మా ఓటమికి అయితే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. కనీసం మాకైతే ఫిఫ్టీ నుండి హండ్రెడ్ పార్ట్నర్షిప్ నెలకొల్పితే ఈజీ అంటే ఈజీగా గెలిచేది. కాకపోతే అనుకున్నంత స్థాయిలో పార్ట్నర్షిప్ రాకపోవడం, అదేవిధంగా ఫస్ట్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి పంత్ రన్అట్ అవ్వడం, రకరకాల కారణాలతోనైతే మ్యాచ్లో మేమైతే ఓడిపోయామని అయితే శుభ్మన్ గిల్ అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టెస్ట్ మ్యాచ్లో మా మేమైతే మంచి ప్రదర్శన చేశామని అయితే అనుకున్నామని అయితే శుభ్మన్ గిల్ అయితే ప్రజెంటేషన్ సమయంలో ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే టీమిండియా ప్రదర్శన అయితే బాగానే ఉంది. మరి అట్లీస్ట్ నాలుగో టెస్ట్లో అయినా టీమిండియా మాత్రం అయితే పూర్తి స్థాయిలో బరిలో దిగి పూర్తి స్థాయిలో రాణిస్తేనే సిరీస్లో నిలదొక్కుంటుంది, లేకపోతే సిరీస్ కోల్పోయే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. మరి నాలుగో టెస్ట్లో టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉన్నాయా లేవా అనే విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.